బేసిక్గా ఇండియా డెవలప్మెంట్ గురించి కాకుండా మీరు ఇది చీరల గురించి మాట్లాడడం ఎంతవరకు సంబంధం అని అన్వేష్ అంటుండు మెయిన్.
చీరల గురించి అంటే ఇప్పుడు మన ఇండియా ఏం రెడ్ లైట్ ఏరియా కాదు కదండి. మనం ఇప్పుకునే అనసూయ, మరీ ముఖ్యంగా హీరోయిన్లు, యాంకర్లు అందరికంటే వరస్ట్ ఎవరో అనసూయ. అనసూయ ఏమంటుంది, మా హస్బెండ్ తప్పితే మిగతా మన కంట్రీలో స్టేట్స్లో అందరు బ్రదర్సే అని అని చెప్తుంది కదా. ఎవరన్నా బ్రదర్స్కి బట్టలు ఇప్పి అలాగా చూపిస్తారా? బ్రదర్స్ చూపిస్తారండి అన్ని? ఎక్కడ చూపించుకోవాలో అక్కడ చూపించుకోవాలి. బ్రదర్స్కి బట్టలన్నీ ఇప్పి ఎవరన్నా చూపిస్తారా? మా హస్బెండ్ తప్పితే అందరూ మాకు బ్రదర్సే అంటుంది. ఎవరన్నా చూపిస్తారా? ఎక్కడ చూసారండి? ఏదైనా కాన్స్టిట్యూషన్ రాసి ఉందా బ్రదర్స్కి బట్టలు ఇప్పి చూపిమని?
ఉంటే
సినీ కల్చర్ అంటే సినీ వరకు చూపించుకో. మొత్తం అన్ని సోషల్ మీడియాలో అంత ఘోరంగా అసలు అంత ఘోరంగా పెడుతుంది.
మేడం, అన్వేష్ గురించి ఏమైనా చెబుతారా మేడం?
అన్వేష్ చాలా వరస్ట్ ఫెలో అండి. ఒక ఇండియన్ అయ్యి ఉండి మన కంట్రీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఆయనకి ఈ రోజు ఇంతమంది ఫాలోవర్స్ వచ్చారంటే వాళ్ళంతా ఇండియన్సే కదా. తెలుగు మళ్ళీ తెలుగు గురించి తెలుగు అయ్యి ఉండి తెలుగు వాళ్ళ కోసం కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. తెలుగు రాష్ట్రాల్లో మగవాళ్ళందరూ చేతకానోళ్ళంట. మరి అన్వేష్ ఆయన తెలుగే కదా, వాళ్ళ డాడీ కూడా తెలుగే కదా. మరి అన్వేష్ వాళ్ళ డాడీ కూడా చేతకానోడు అన్నట్టే కదండి. మరి అన్వేష్ ఎవరికి పుట్టినట్టు? చేతకానోడు అన్నాడు కదా. మరి ఆ మాట ఏంటి, చాలా తప్పు. నెక్స్ట్ ఏమో గోమాతలను కూడా రేప్ చేశారు అంటున్నారు. నేను నిన్న ఇక్కడ అందరు చెప్పాక వెళ్ళి న్యూస్లో చూశాను, గోమాతలను కూడా జెంట్స్ రేప్ చేశారంట. అది కూడా తప్పే. అంటే దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. ఆయన ఏ మతమైనా కూడా కానీ మతానికి ఏ రిలీజన్ కూడా అగేన్స్ట్గా ఎవ్వరు కూడా పబ్లిక్లో అలా పబ్లిసిటీ చేస్తే అది నేరం. కాబట్టి ఆయన మీద పోలీస్ ఖచ్చితంగా ఏమైనా యాక్షన్ తీసుకోవాలి. మనం మామూలుగా సివిల్ లైఫ్లో ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడుకోవచ్చు, కానీ రిలీజన్కి వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్టు పబ్లిక్లో మాట్లాడకూడదు. అండ్ సోషల్ మీడియాలో కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు.
అంటే ద్రౌపదిని సీత గారిని కూడా
అని నేను ఇక్కడ చెప్పాక న్యూస్ చూశాను, ద్రౌపదిని సీతాదేవిని కూడా రేపులు చేశారని అలాగా ఫాల్స్ ఎలిగేషన్ చేస్తున్నారు. అది కూడా చాలా తప్పండి. ఇంకోటి ఏంటంటే పుచ్చకాయని, అది అసలు నేను జిరాక్స్ ఫోటో తెద్దాం అనుకున్నా, పుచ్చకాయని కట్ చేసి లేడీస్ని డిస్క్రైబ్ చేశారు. దానికైతే చాలా అసహ్యం వేస్తుంది. ఆయన చెప్పులతో కొట్టి చెప్పులు చెప్పుల దండలు మెడలో వేసి గాడిద మీద కూర్చోపెట్టి ఊరేగించాలి ఇండియా వస్తే. చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. అండ్ ఆయన బట్టలు ఇప్పుకుని తిరిగే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, అనసూయకి సపోర్ట్ చేస్తున్నారు. అనసూయకి అందరూ అగేన్స్ట్ గానే ఉన్నారు కదా, టూ స్టేట్స్లో, ఏపీలో తెలంగాణ ఇద్దరు కూడా అగేన్స్ట్ గానే ఉన్నారు. ఆమె నా బాడీ నా ఇష్టం అంటే నా నీ బాడీ నీ ఇష్టం అన్నప్పుడు అనసూయ రెడ్ లైట్లో, ముంబైలో రెడ్ లైట్ ఏరియా ఉంది, అక్కడికి వెళ్ళి తిరుగు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఇది సొసైటీ, కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్కి మనం కట్టుబడి ఉండాలి. లేడీస్ అందరు ఎలా ఉన్నారు నీట్గా, తను కూడా అలా కట్టుబడి ఉండాలి. లేదు నేను లిమిట్స్ దాటేస్తానంటే నీ ఇష్టము, నీ బాడీ నీ ఇష్టం, నువ్వు వెళ్ళి రెడ్ లైట్ ఏరియాలో తిరుగు నీ ఇష్టం వచ్చినట్టు. ఇక్కడ కాదు కదా, ఇక్కడ పిల్లలు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు, అందరు చెడిపోతారు, వాళ్ళు పెరుగుతూ ఉంటారు, పెద్దోళ్ళు చూసి అదే ఇన్స్పిరేషన్ తీసుకుని చెడిపోతారు. కాబట్టి అలా చెడగొట్టే బ్యాడ్ మెసేజ్ అనసూయగా అసలు ఇవ్వకూడదు.
అంటే ఏ రాజ్యాంగంలో రాసి లేదుగా అమ్మాయిలు పలానా బట్టలు వేసుకునే తిరగాలని చెప్పి చెప్తున్నారు.
రాజ్యాంగంలో రాసలేదు, ఇప్పుకొని తిరగమని చెప్పలేదు కదండి. ఫలానా బట్టలు వేసుకోమని కాన్స్టిట్యూషన్ లో రాసలేదు, అలాగని మీరు విచ్చలవిడిగా ఇప్పుకొని తిరగండి అని చెప్పలేదు కదా. ఆయన బత్తాయిల గురించి కూడా చాలా అసహ్యంగా చెప్తున్నాడు.
అంత రిలీజన్ మీదే ఫోకస్ చేస్తున్నారు. ఆరెంజ్ కలర్ అంటున్నారు, బత్తాయిలు పిసుకుతున్నా అంటున్నారు, చాలా అసభ్యంగా వల్గర్గా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన మీద పోలీస్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. పోలీస్ ఏంటంటే పోలీసు అసలు మినీ చిన్న చిన్న లోకల్ కేసులే సరిగా సెటిల్ చేయలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళు మీ అన్వేషణ పట్టుకుంటారని మీరు అనుకుంటున్నారా?
ఏమండి పట్టుకురా?
పోలీసులు పట్టుకుంటారా? ఏదో అది పబ్లిసిటీ చేస్తున్నారు. ఇక్కడిక్కడ ఫ్యామిలీ మ్యాటర్సే. మీరు ఫేస్బుక్, ఇన్స్టా, కొన్ని సోషల్ మీడియాలు ఓపెన్ చేస్తే ఈ మధ్యకాలంలో లేడీస్ మీద కొన్ని అసభ్యంగా పార్న్ వీడియోస్ చూపిస్తున్నారు, అవన్నీ క్రియేట్ చేసినాయి. అలాంటివి కూడా పోలీసులు ఆపలేకపోతున్నారు. చిన్న చిన్న మినీ కేసులు క్లోజ్ చేయలేకపోతున్నారు. ఎక్కడో ఫారిన్ కంట్రీకి వెళ్ళి వాడిని తీసుకొస్తారని అనుకుంటున్నారు.
అన్వేష్ ఫస్ట్ అన్న మాటని మళ్ళీ వెనక్కి తీసుకున్న తప్పైపోయింది.
తప్పేం లేదండి, వీడియోస్ ఏం డిలీట్ చేయలేదు. నేను మార్నింగ్ కూడా చూసాను, చాలా వల్గర్ వీడియోస్ అలాగే కంటిన్యూ అవుతున్నాయి. నా ఫాలోవర్స్ నాకే ఉన్నారు, ఎవరు నన్ను అన్స ఇది అన్ఫాలో కావట్లేదని చెప్పుకుంటున్నాడు. ఏం అనుకోవట్లే ఆయన, కొద్ది కూడా పశ్చాత్తాపం ఏం పడట్లేదండి.
యాక్చువల్లీ అన్వేష్ ఏమంటున్నా అంటే నాకు పెద్ద ఫరకే లేదు, సబ్స్క్రైబర్స్ పోయినా ఉన్నా నాకంటే నా దగ్గర ఉంటుందని ఒక రూమర్ ఉంది.
వాడొక లత్కోరోడు అండి, లత్కోరోడు. ఆ పుచ్చకాయ చూసాక ఎంత లత్కోరోడో అర్థమైంది. అజయ్కి అగేన్స్ట్ గా మాట్లాడుతున్నాడు. అజయ్ అన్న వ్యక్తి సోషల్ మీడియాలో ఏం పోస్ట్ చేసినా పబ్లిక్ కి యూజ్ అయ్యేది, నీట్ గా ప్రెజెంటేషన్, మనకి అది చూస్తే వినేలాగా ఉండాలి. అలాంటివి చెప్పాలి కానీ పుచ్చకాయలు కీరాలు అవి పెట్టేది సోషల్ మీడియాలో, అదే ఆయన మెసేజ్ ఇచ్చేది.
బట్ అన్వేష్ చెప్పిన మాటకి ఒక్క నిమిషంలో ఏ జోడైన వాడు డిలీట్ చేసిండు ఒక్క నిమిషంలో.
అన్వేష్ కూడా లత్కోరోడే వాడు, అందుకనే ఇలాంటి బజార్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. బజార్లో ఏమంటే బట్టలు ఇప్పుకుని తిరుగుతాను అనేసి అంటుంది అనసూయ, అది చాలా తప్పు.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కలిసి పబ్లిక్ని బ్లేమ్ చేయాలని చూస్తారు, వాళ్ళ కంటెంట్ కోసం ఇది అంత క్రియేషన్ అని అంటున్నారు.
నిన్న కూడా మీడియాలో చూసాను, నా బాడీ నా ఇష్టం అంటే బజార్లో ఏమంటే తిరుగుతానంటే రెడ్ లైట్ ఏరియాలోకి తిరుగు, ఈ ఏరియాలో ఫ్యామిలీస్ ఉంటారు, పిల్లలు ఉంటారు, చూసి చెడిపోతారు. ఆమె ఇవ్వాల్సిన మెసేజ్ ఇలాంటి మెసేజ్లు కావు, పాడైపోయే మెసేజ్లు కాదు, జనాలకి యూత్కి యూజ్ అయ్యాయి చెప్పాలి.
చూస్తాం.
నేను మార్నింగ్ చూసాను ఇన్స్టాలో, అన్వేష్ అన్న వ్యక్తి ఏమన్నాడంటే టెంపుల్స్ మీద కూడా కొన్ని బ్యాడ్ స్టాచ్యూస్ ఉన్నాయంట, మొత్తం రిలీజియన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళ మీద పోలీస్ ఎందుకని యాక్షన్ తీసుకోలేకపోతుంది? అసలు రూల్ ప్రకారం రిలీజియన్కి మతానికి ఎవ్వరు కూడా, మీ మతం మీకు మా మతం మాకు ఉండొచ్చు, ఎవరి మతం వాళ్ళకి గొప్ప, కానీ పబ్లిక్లో సోషల్ మీడియాలో మతానికి వ్యతిరేకంగా మాట్లాడితే అది ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా కూడా కేసు అవుతుంది. మరి అలాంటిది ఆయన మీద ఎందుకు కేసు తీసుకోవట్లేదు అన్వేష్ మీద?
బట్ ఆయన ఇంటెన్షన్ ఏంటంటే.
హిందూ టెంపుల్స్ మీద కూడా చెప్పాడు. నేను నిన్న చెప్పాక చెక్ చేశాను వీడియోస్ అన్ని ఓపెన్ చేసి, టెంపుల్స్ మీద కూడా లేడీస్ చాలా అసభ్యమైన స్టాచ్యూస్ ఉన్నాయంట.